బిగ్ BreakingNews అయితే చూస్తున్నా. ఎట్టకేలకు భారతీయ జనతా పార్టీకి ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయించింది కూటమి ప్రభుత్వం. అయితే ఇందులో ప్రధానంగా సోము వీర్రాజుకి అవకాశం ఇవ్వడం, ఒక రకంగా ఆల్రెడీ గతంలో కూడా ఆయన ఎమ్మెల్సీగా చేస్తున్నారు, మళ్ళీ ఆయనకు అవకాశం ఇస్తారా లేదా, ఆ ఛాన్స్ వస్తుందా లేదా అనుకుంటున్న నేపథ్యంలో ఆయనకున్న ఆర్ఎస్ఎస్ నేపథ్యం కానీ, పార్టీతో ఉన్న అనుబంధం కానీ, ఆయనకున్న సీనియారిటీ కానీ ఇవన్నీ కలిసి వచ్చినాయని చెప్పాలి. అంటే ఒకప్పుడు చాలా అగ్రెసివ్గా ఉండేవారు సోము వీర్రాజు మొన్నటి వరకు. అంటే ఇప్పుడు ఆయన అధ్యక్షులుగా ఉన్న సమయంలో, ఇప్పుడు అధ్యక్షులుగా ఆయన లేరు కాబట్టి కాస్తంత సైలెంట్గా ఉన్న సోము వీర్రాజు నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఎలా ముందుకు వెళ్ళింది అనే దాన్ని కూడా బీజేపీ అధిష్టానం ఎప్పటికప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుంటుంది అనేది. ఒకప్పుడు ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రావులపాలెం సెంటర్లో ఆయన ఆపేశారు, జొన్నాడ సెంటర్లో ఆయన పరామర్శకి వెళ్తా ఉంటే. అప్పట్లో Jagan ప్రభుత్వ హయాంలో దాన్ని ఆయన నిలదీయడం, రోడ్డు మీదే ఆయన కూర్చోవడం, అక్కడ నిలబడ్డం, ఇదంతా ఈ హడావుడి. అంటే సోము వీర్రాజు గారు ఉన్నప్పుడు బీజేపీలో ఏదో ఒక యాక్టివిటీ కనిపించేది. ఓకే, ఇప్పుడు ఎందుకు కనిపించట్లేదు, ఎందుకు సైలెంట్గా ఉంది బీజేపీ అంటే అది ఇంకా భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆలోచించారు. ఏది ఏమైనా సోము వీర్రాజుని అయితే కూటమి తరపున భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అయితే ప్రకటించారు. మరొక ఆరేళ్ల పాటు ఆయనకి ఎమ్మెల్సీగా అవకాశం వచ్చినట్టే. ఇది ఒక రకంగా కాపు సామాజిక వర్గానికి కూడా భారతీయ జనతా పార్టీ అంటే సామాజిక వర్గ కోణంలోనే ఈ పదవులు, ఈ ఈక్వేషన్స్ అన్ని ఇచ్చిన నేపథ్యంలో కాపు సామాజిక వర్గానికి భారతీయ జనతా పార్టీ మరొక అవకాశం ఇచ్చినట్టు అయిందా?